ఇక నెల్లూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ విషయానికి వస్తే యువజన విభాగం నాయకుల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం హట్టహాసంగా కొనసాగుతుంది. ఈరోజు Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ముఖ్య అతిథిగా పాల్గొని కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మొండిగా ఈ యొక్క ప్రభుత్వ కళాశాలను ప్రైవేటు పరం చేయడం చాలా దారుణమన్నారు. ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలకు సంబంధించిన ల్యాండ్ ఎకరా కేవలం 100 రూపాయలకే tdp నాయకులకు అప్పనంగా chandrababu నాయుడు ఇస్తున్నాడని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తే దారుణమైన పరిస్థితులు ఉంటాయని, సామాన్యుడికి వైద్యం అందే పరిస్థితే లేదన్నారు. ఎంతోమంది ఇటు వైద్యం అందక చనిపోయే ప్రమాదం ఉందని, కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయొద్దని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి ఈ యొక్క కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇటు గవర్నర్ కూడా అందజేయడం జరుగుతుందని చెప్పారు. ఈ నెల 28వ తేదీ సిటీలో జరిగే ఈ యొక్క ర్యాలీకి సంబంధించి భారీ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ తరలి వచ్చి ఈ యొక్క ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి పిలుపునిచ్చారు. మరొకసారి కూడా ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడం చాలా దారుణమని, దీన్ని కూటమి నేతలు పునరాలోచించాలని చెప్పి ఎమ్మెల్సీ డిమాండ్ చేశారు. ఖచ్చితంగా ముందు ముందు వైసీపీ దీనిపైన తీవ్రస్థాయిలో ఆందోళన చేస్తుందని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ అన్నారు. ఒకవేళ chandrababu నాయుడు మొండిగా ఇవన్నీ ప్రైవేటు పరం చేస్తే 29లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తుందని, అప్పుడు ఖచ్చితంగా ప్రైవేటు పరం చేసిన మెడికల్ కళాశాల అన్నింటినీ వెనక్కి తీసుకుని పేద ప్రజలకు అనుకూలంగా చేస్తామని చెప్పి ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చెప్పడం జరిగింది.
chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి డ్రాస్టిక్ డెసిషన్స్లో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయడం ఎంతో గౌరవంగా, గర్వంగా మా రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఇన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయని చెప్పుకోవడం ప్రతి స్టేట్కి కూడా ఒక గర్వకారణమైనటువంటి ఇష్యూ. మరి అలాంటి సందర్భంలో ఇంత పెద్ద స్టేట్కి సంబంధించి కేవలం 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను అదనంగా తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, వాటన్నింటినీ కూడా ఈరోజు అమ్మకానికి పెట్టినటువంటి చరిత్ర chandrababu నాయుడు గారిది. మరి దీనికి వ్యతిరేకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ మేరకు, ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు, అనేక పోరాటాలు కూడా చేసినాం. అయితే ఎక్కడా కూడా chandrababu నాయుడు గారు అమ్మేయాలా అన్న ఆలోచనకు వచ్చి ఆ పరంగానే ముందుకెళ్ళడం, అందులో కూడా వారికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులకి వాటన్నిటిని కూడా ఈ ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ప్రయత్నించడం కూడా జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి కోటి ఉద్యమాల సేకరణ ఒకటి విస్తృతంగా జరుగుతూ ఉంది. ప్రతి వాడవాడలో కూడా, ప్రతి ఇంటిలో కూడా ఒక వ్యక్తి వచ్చి సంతకాలు పెట్టడం అన్నది ఈరోజు ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున సుమారుగా కోటి అనుకుంటే అది 1.5 కోటికి దాటిపోయే పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. నెల్లూరు నగరంలో కూడా 60,000 అనుకుంటే 1,00,000 దాటే పరిస్థితి కనపడతా ఉంది. మరి దీనికి సంబంధించి ఈ నెల 28వ తారీఖున అంటే మంగళవారం రోజున ర్యాలీగా వెళ్ళి కలెక్టరేట్లో కానీ, ఆర్డీఓ ఆఫీసుల్లో కానీ, తహసీల్దార్ ఆఫీసుల్లో కానీ అన్నింటిలో కూడా విజ్ఞాపన పత్రాలు అందించాలా అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచన మేరకు రేపు 28వ తారీఖున నెల్లూరు నగర నియోజకవర్గంలో విఆర్సీ సెంటర్లో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి తీసుకుంటున్నటువంటి డెసిషన్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలా అన్న అంశానికి దాన్ని ఇంకొకసారి ఆలోచించాలా, దాన్ని డ్రాప్ చేసుకోవాలా అన్న ఆలోచనతో ఆయనకి విజ్ఞాపన పత్రం ప్రభుత్వానికి పంపించడానికి, కలెక్టర్ ద్వారా పంపించడానికి విజ్ఞాపన పత్రం కూడా ఆ రోజు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి సంబంధించి నగరంలో ఉన్నటువంటి ysrcp కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పాల్గొనాలని సవినయంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలని ఈ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. దీనికి మనము అడ్డుకోకపోతే రాబోయే రోజుల్లో గతంలో ఉన్నటువంటి 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటు పరం చేసి కంప్లీట్గా మొత్తం ఈ పీపీపీ మోడ్లోకి రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి పేద ప్రజలు బతికే అవకాశం కూడా లేకుండా చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా అందరం కలిసి పోరాడదామని పార్టీ కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, ప్రజలకు కానీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను.